శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి ఈనాటి పద్యంలో గురువు లేకపోతే ఏది కూడా స్పష్టంగా తెలియబడదు అనేది ఒక ఉపమానం చేత తెలియజేస్తున్నాడు. అది ఎలాగంటే, గురువు లేక విద్య గురుతుగా దొరకదు, గురువు లేక విద్య గురుతుగా దొరకదు, నృపతి లేక భూమి తృప్తిగాదు, గురువు విద్య లేక గురుతరా, గురువు విద్య లేక గురుతరా ద్విజుడవునే, విశ్వదాభిరామ వినురవేమా. గురువు లేక విద్య గురుతుగా దొరకదు అంటే, గురుతుగా దొరకదు అంటే సూటిగా దొరకదు. కొంచెం ధనము మనము భూమిలో దాచిపెట్టి ఎవరికి తెలియకుండా ఉండేదానికోసమై మళ్ళా దాచిపెట్టిన వల్ల ధన ధనాన్ని కనుక్కునేదానికి కొన్ని గుర్తులు పెడతారు. ఆ మళ్ళా వచ్చి ఆడ తవ్వితే ఆ భూమిలో అక్కడ ఆ ధనం ఉంటుంది. అది గుర్తుగా అంటే సూచనప్రాయంగా. ఆ దాచిపెట్టినవాడు వచ్చి చూపితే కానీ ఆ విద్య ఆ ధనము గడ్డన పడుతుంది. ఎంతమంది వచ్చి ఎతికినా కూడా వాడికి తెలియదు కదా. తెలిసినటువంటి వాడు చూపితేనే ఆ ధనాన్ని ఏ గుంతలో ఉండేది దొరుకుతుంది. ఆ గుర్తులు పెట్టుకుంటారు. గుర్తు అంటే సాక్ష్యము, సూటి. గుర్తుగా దొరకదు. గుర్తు పెట్టుకుంటే ఆడపోయి వెళ్ళేస్తే అక్కడ ఉంటుంది. ఆ విధంగా పరిపూర్ణ విద్యను తను ఎరిగినటువంటి మహనీయుడు కాబట్టి భ్రాంతి రహితపరిచేదే పరిపూర్ణ విద్య అనేటువంటి బోధ. ఆయన లేకపోతే కుదరదు ఎటువంటి వానికి, బ్రహ్మాది దేవతలు కూడా కాదు. అందుకే గురుని కనులేక గుర్తెట్లు రా అజునికైనా వాని అబ్బకైనా అంటాడు. అదే నారాయణ శతకములో ఏ విద్యకైన గురువు లేకున్న నా విద్య పట్టుబడదు, కావునను అభ్యాసికి గురు శిక్ష కావలెను నారాయణ. బ్రహ్మ విద్యే కాదు, ఏ విద్య అయినా సరే, వ్యాపారం కానీ, అక్షరాభ్యాసం కానీ, లేకుంటే వ్యవసాయము కానీ, బట్టలు నేసేది కానీ, కుండలు చేసేది కానీ, బుట్టలు అల్లేది కానీ, ఏదైనా సరే, బంగారు తయారు చేసేది కానీ, బంగారుతో నగలు తయారు చేసేది కానీ, ఇనుముతో అస్త్రశస్త్రాలు తయారు చేయడం, ఏదైనా సరే గురువు లేకపోతే అది కుదరదు, ఆ విద్య రాదు, సొంతంగా నేర్పు కుదరదు. గురువు ఉండాలా, సాధన ఉండాలి, రెండు ఉండాలి, ఉంటేనే. అందుకు కాబట్టి పరిపూర్ణ విద్య అనేటువంటిది భ్రాంతిరహితం చేసేది గురువు లేకపోతే అది పట్టుబడదు, గుర్తుగా దొరకదు, గుర్తు రహితం చేసుకోలేవు. దానికి ఉపమానంగా నృపతి లేక భూమి తృప్తి కాదు. నృపతి అంటే రాజు, రాజు లేకుంటే భూమి అంటే ఇక్కడ ప్రజలని. దేశమంటే మట్టి కాదు, ఈ దేశమంటే మనుషులు. భూమి అంటే ఏమి? ఏం భూమి అంటే మనసు, మానవులు. ఒక అధికారి ఉంటే రక్షించేవాడు రాజు. నృపతి అంటే రాజు. భూమి తృప్తి కాదు, జనులు తృప్తి పడరు. రక్షణ రాజు లేని, రక్షణ లేని ఇక్కడ దేశము చోరులు, వ్యభిచారులు, గుండాలు ఇటువంటి వారితో అల్లకల్లోలమే ప్రజలు అశాంతి చేత ఉంటారనేది ఉపమానం అట్లా. కాబట్టి గురువు విద్య లేక గురుతర ద్విజుడవునే. పరిపూర్ణ విద్య లేకపోతే ద్విజుడు, రెండు జన్మములు ఎత్తినటువంటి వాడు. ఒకటి మానవ జన్మ, రెండు పరిపూర్ణ జన్మ. ఈ పరిపూర్ణ జన్మ అంటే జన్మ లేనటువంటిది, భ్రాంతిరహితమైన జన్మ. నరకులమున దాబట్టియు నరకులమున దానివరి నరుడయ్యు నరకులమును చీచీ అని హరకులమున తిరిగి హరుడయ్యు. హరుడు అంటే సంకల్పరహితుడు. ఆ జన్మ కాని జన్మ, ఇది కాకపోవడమే అది. ఆ జన్మ కిందికి రాదు, కానీ అక్కడ పరిపూర్ణుడు అవుతాడు కదా అనేది.
జీవుడు జీవజన్మ, ఈశ్వర జన్మ, ఈ రెండు జన్మలు కానిదే పరిపూర్ణ జన్మ. దాని జన్మ అనకూడదు, కానీ పరిణామం చెందినాడు కాబట్టి దాన్ని అనాల్సింది. రెండు జన్మలు ఉండేటువంటిది పక్షి గుడ్డు పెడుతుంది ఒక జన్మ, మళ్ళీ అది పిల్ల అయినప్పుడు రెండు జన్మ. పాల పండ్లు వస్తాయి, అవి ఊడిపోయినప్పుడు మళ్ళీ మామూలు పండ్లు వస్తాయి. పంటికి కూడా ద్విజ అని. అట్నే ఉపనయనము చేత బ్రాహ్మణులంతా ద్విజులు అంటాడు. ఇక్కడ ద్విజుడు అంటే రెండు జన్మలు కలిగినటువంటి వాడంటే గురుతర ద్విజుడవును. గురువు విద్య లేక గురుతర ద్విజుడవునే ప్రశ్న మార్కు అవుతాడా? రెండు జన్మలు అంటే ఏంటంటే గురుతర గురువు అయ్యేటువంటి జన్మ, మాంసపిండం కాక మంత్రపిండము కాక గురువు అయ్యేటువంటిది అవుతాడా, గురువు అవుతాడా అనేది ప్రశ్న. గురువు కరుణ లేక గుర్తెట్టు వీడురా అని. దీనినే మనము విద్య అంటే పరిపూర్ణ విద్య, పరిపూర్ణ బోధ అని తీసుకున్నప్పుడు కందార్థంలో కూడా కృష్ణప్రభు ఈ విధంగా చెప్తాడు. గురువు విద్య లేక గురుతర ద్విజుడవునే దానికి గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమగు. గురుమూర్తి చూపినేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా. చూస్తేనే ఎరుక పారిపోవునురా. ఎరుక పోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగిట్టిదట్టిదం చెరిగే వారటు మీద ప్రత్యక్షమౌరా. దక్షిణామూర్తి స్వరూపుడైన పరిపూర్ణ గురువు చూపగునంటే పరిపూర్ణము తనకు కానరాదు. ఆయన కరుణ వలన చూపితే మనకు పరిపూర్ణము ప్రత్యక్షమైంది. ఎవనికి ప్రత్యక్షమైన వాడు లేకుండా పోతాడు. చూస్తూనే ఎరుక పారిపోవునురా, అది ఉండదు. అంటే పారిపోయిందంటే ఏ దేశానికి పోయింది అది? అది ముందుగానే లేదు. దీపకాంతి వస్తానే సర్పభ్రాంతి ఎక్కడ పోయింది తాడులో? అది ఉంటే కదా పోరానికి. భ్రాంతి అంటే నీ భ్రాంతి తొలగిందని చెప్పడానికే పారిపోవురా అని చెప్తాను ఇక్కడ. అర్థమయ్యేదానికే కానీ అది వస్తువు అనేది లేదు, ఎరుక అనేది లేదు, శూన్యం. శూన్యం ఎక్కడికి పోతుంది? సూర్యుడు ఉదయిస్తే చీకటి ఎక్కడ పోయింది? మళ్ళా కునికినాక మళ్ళీ ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడికి పోలే, ఇక్కడ ఆన్నే అది లేనిది భ్రమ. పారిపోను పో, ఎరుక పోయిన ఎరుక ఎవరు ఆ ప్రత్యక్షాన్ని ఇది పరిపూర్ణమని, నేనుంటే ఇది పరిపూర్ణము, ఇది ఎరుక అని చెప్పాలి. నేనే లేకపోతే ఎవరు చెప్పాలా అనే భావం చేత గురుతర ద్విజుడవును అనేదానికి.